హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ముందుగా చిన్న విజ్ఞప్తి, ఈ వీడియో చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుండా లైక్ చేయకుండా అయితే వీడియో చూస్తున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ అయితే చేసుకునివ్వండి, అలాగే లైక్ కూడా చేయండి. ఈ విధంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయటం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియో ఎంతో కొంత మన ఫార్మర్స్కి అయితే ఉపయోగపడవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మొక్కలు నాటి ఇవి ఒక దగ్గర దగ్గర ఒక 5-6 రోజులు అయితే అవుతున్నాయి. అయితే ఈ విధంగా నాటిన మొక్కలు అయితే ఎక్కువగా చనిపోవడం అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, మొక్కలు అయితే ఎక్కువగా చనిపోతున్నాయి. ఈ రకంగా మొక్కలు చనిపోకుండా ఉండాలంటే ముందుగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఫ్రెండ్స్, ఇవి వేసిన 4-5 రోజులకు వెంటనే మనం చూడండి ఫ్రెండ్స్, ఇది ట్రాజిక్ అనమాట. ఈ ట్రాజిక్ అనేది మ్యాకు వారి ట్రాజిక్. ఇది ఎకరానికి పావు కేజీ లేదంటే 200 గ్రాములు అయితే ఖచ్చితంగా స్ప్రే చేయండి ఫ్రెండ్స్. ఈ రకంగా మనం ట్రాజిక్ స్ప్రే చేయటం వల్ల నీకు మొక్క అనేది నీకు నీరసపడిపోవటం కానీ, అలాగే నీకు ఏరు వ్యవస్థ సరిగ్గా లేకపోయినా కానీ నీకు మొక్కకి ఆక్సిజన్ లాగా నీకు మొక్క చనిపోకుండా అయితే కాపాడుతుంది. మన మొక్కని యాక్టివ్ తత్వాన్ని బాగా పెంచి ఇది చనిపోకుండా అయితే బాగా ఉపయోగపడుతుంది. అంటే ఈ మెటలాక్సిల్ కెమికల్ ఫ్రెండ్స్, ఈ రకంగా మెటలాక్సిల్ కెమికల్ అనేది మనం వాడుకోవటం వల్ల మొక్కలు చాలా వరకు చనిపోకుండా అయితే కనుక మనం కాపాడుకోవచ్చు. ఇంకొకటి ఇది సింజెంటా వారి రైడోమిల్ గోల్డ్. ఈ సింజెంటా వారి రైడోమిల్ గోల్డ్ స్ప్రే చేయటం వల్ల కూడా మనకి ఎంతో కొంత ఉపయోగం అయితే జరుగుతుంది. ఈ రకంగా ఈ రెండు కెమికల్స్ అంటే మెటలాక్సిల్ కెమికల్ కలిసిన ఏ మందైనా కానీ స్ప్రే చేయండి ఫ్రెండ్స్. ఇది ఎంతో కొంత నారు చావకుండా అయితే నీకు ఈ మొక్కలు చనిపోకుండా అయితే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ప్లీజ్ ఇన్ఫర్మేషన్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.